పోతన భాగవతము ప్రధమ స్కందము 5వ భాగం. అంచితమైన ధర్మచయమంతయు జెప్పితి వందులోన నించుగగాని విష్ణు కథలేర్పడజెప్పవు ధర్మముల్ ప్రవచించిన మెచ్చునే. గుణ విశేషములెన్నినగాక నీకు నీ కొంచెము వచ్చుటెల్ల హరిగోరిను తుంపుమి నార్యపూజిత. ఓ వ్యాసమహర్షి, నీవు అనేకములైన ధర్మసూక్ష్మాలన్నీ నీ యొక్క రచనలో చెప్పిందివి కానీ నీవు వాటిలో లేసు మాత్రమైనను శ్రీహరిగాథలను విడిగా వివరించలేదు. ఆయన యొక్క లీలాగుణ వైభవాలను ఎత్తి చూపించిన కానీ కేవలం ధర్మసూత్రాలను విస్తరించినంతనే ఆయన మెచ్చిన ఓ ఆర్యపూజిత, నీకు కలిగిన న్యూనతాభావానికి వ్యాకులపాటుకి కారణమిదియే సుమా. హరినామస్తుతి సేయు కావ్యము సువర్ణాంభోజహంసావళి సురుచిజ్రాభితమైన మానస సరస్ఫూర్తిన్ వెలుగొందు. శ్రీహరినామస్తుతి లేని కావ్యము విచిత్రార్థాన్వితంబయ్యు శ్రీకరమయ్యుండదయోగ్య దుర్మలిన వత్కాలగరాకృతిన్ గర్తాకృతిన్. శ్రీహరినామాలు స్తుతించు కావ్యము స్వర్ణ పద్మములతోను రాజహంసలతోను చక్కని కాంతులతోనూ ప్రకాశించే మానస సరోవరంలా ప్రకాశిస్తుంది. కానీ శ్రీహరినామస్తుతి లేని కావ్యము చిత్ర విచిత్రంగా రచింపబడినను శ్రీకరమై ఉండదు, పనికిరాని మలిన వస్తువు వలె కలుషితములైన మడుగు వలె ఉండును. అపశబ్దంబుల గూడియున్ హరిచరిత్రాలాపముల్ సర్వ పాప పరిత్యాగము సేయుగావున హరిన్ భావించుచున్ బాడుచున్ జపముల్ సేయుచు వీనులన్ వినుచు నశ్రాంతంబు కీర్తించుచున్ తపసుల్ సాధులు ధన్యులౌదురు తత్వజ్ఞ చింతింపుమా. అపశబ్దములతో కూడి ఉన్నను హరిచరిత్ర గుణగానములను సర్వ పాపములను హరిహరింపజేయును. కావున హరిని చింతించుచు కీర్తించుచు జపించుచు శ్రవణము చేయుచు నిరంతరగానము చేయుచు తాపసులు సాధువులు ధన్యులౌదురుగాక. ఓ తత్వజ్ఞాననిధి, ఈ విషయమై బాగుగా ఆలోచింపు. ఎరుగెడివాడు కర్మచయమెల్లను మాని హరిస్వరూపమున్ నిరయ నిరంగునవ్వలన నేరుపు చూపు గుణానురక్తుడై తెరకువలేక కృమ్మరుచు దేహధ నాద్యభిమానయుక్తుడై ఎరుగని వానికిందెలియని స్వరుల ఇలా ఎరుంగజెప్పవే.
ఓ వ్యాసమునీంద్ర, భక్తితత్వం ఎరిగిన వాడు వ్యర్థపు కర్మకలాపముల జోలికి పోవక శ్రీహరి స్వరూపముగా పూర్తిగా తెలుసుకుని గోరును. లౌకిక వ్యవహారముల్లో నేర్పరి గుణములయందు ఆసక్తుడై వివేకము లేక సంచరించుచు దేహమునందు ధనమునందు ఇతరములైన వాటి యందు అభిమానం పెంచుకును. అటువంటి అవివేకుల కొరకు వారి మేలుగూర్చుడికై నీవు ఈశ్వరుని లీలలను తెలియజెప్పవలసి ఉన్నది. తన కులధర్మమున్ విడిచి దానవ వైరి పదారవిందముల్ పనివడి సేవ చేసి పరిపాకమునందక ఎవ్వడేని జచ్చిన మరుమేననైన నది సిద్ధి వహించు దదీయ సేవ బాసిన కులధర్మ గౌరవము సిద్ధి వహించునే ఎన్ని మేనులన్. ఏ మనుజుడు తన కులధర్మాన్ని విడిచి భక్తి శ్రద్ధలతో శ్రీహరి పాదసేవ చేసి పరిపక్వ చెందక మరణించును, అట్టి వారి సాధన మరుజన్మలోనైనా పరిపక్వం సిద్ధి పొందును. కానీ అట్టి సేవను విడిచి కేవలం కులధర్మాచరణ చేయడం ద్వారా ఎన్ని జన్మలెత్తినా పురుషార్థము సిద్ధించునా? విష్ణుండు విశ్వంబు విష్ణుని కంటెను వేరేమీను లేదు విశ్వమునకు. భవవృద్ధిలయములా పరమేశు చేనగు నీ వెరుంగుదుగాదే నీ ముఖమున నెరిగింపబడ్డది. ఏకదేశమున నీ భువన భద్రమునకై పుట్టినట్టి హరికళాజాతుండవని విచారింపు రమణతో హరి ప్రకారములెల్లా. వినితి సేయు మీవు వినిగియు చదువును దానమతుల నయము దోపము ధృతియు గలిమికెల్ల ఫలముగాదే పుణ్యశ్లోకు కమలనాభు బొగడగలగనేని. ఓ వ్యాసమహాని, విష్ణువే విశ్వము, విష్ణువు వినా ఇంకేమీనూ లేదు. విశ్వము యొక్క పుట్టుక, వృద్ధి, లయము అంతా ఆ విష్ణువు చేతనే చేయబడును. నీకు ఈ విషయాలన్నీ తెలుసు కదా. ఈ జ్ఞానమంతా ఒకే చోట నీ చేతనే చెప్పబడినది కదా. లోక కళ్యాణం కొరకే నీవు ఆ శ్రీహరి అంశతో జన్మించితివని తెలుసుకునుము. సంతోషంతో నీవు శ్రీహరి యొక్క వైభవమంతా వర్ణించి స్తుతింపుము. దానిని వినిన పఠించిన దానగుణము, సాటిలేని శ్రేయస్సు, తపశ్శక్తి, ధృతి, కలిమి మొదలైన ఫలములన్నీ పుణ్యశ్లోకుడైన పద్మనాభుని స్తుతించడం వల్ల కలుగు ఫలములు కదా. వారల్ కృష్ణ చరిత్రముల్ చదువగా వర్ణింపగా బాడగా నారావంబు సుధారస ప్రతిమయై విశ్రాంతమున్ వీనులందోరంబై పరిపూర్ణమైన మది సంతోషించి నేనంతటన్ ప్రారంభించితి విష్ణు సేవకితర ప్రారంభ దూరుండవై.
ఓ వ్యాసదేవ, ఆ యోగులు శ్రీకృష్ణ గాథలను చెప్పుకుంటూ వర్ణించు పాడుకుంటూ ఉండగా నేను వాటిని శ్రద్ధగా వినేవాణ్ణి. వారి వాక్కులు, స్వరాలు, పాటలు నిర్విరామంగా వినడం చేత అవి నా మనస్సులో మూర్తిభవించి ఆనంద అమృతధారలను స్రవింపజేశాయి. అప్పుడు నేను ఇతర కార్యాలను చేపట్టకుండా కేవలం విష్ణు సేవలోనే మగ్నుడనై ఉంటిని. అపచారంబులు లేక నిత్య పరిచర్యా భక్తియుక్తుండనై చపలత్వమును మాని నీ గురువుగా సంప్రీతులై వారు నిష్కపటత్వమున దీనవత్సలతతో కారుణ్య సంయుక్తులై ఉపదేశించిరి నాకు నీశ్వర రహస్యోదార విజ్ఞానమున్. బాల్య చాపల్యము లేక ఏ విధమైన పొరపాట్లను చేయక మిక్కిలి శ్రద్ధాభక్తులతో నేను చేసే నిత్య పరిచర్యలకు మిక్కిలి సంతసించిన ఆ యోగివరేణ్యులు నా యందు అత్యంత కరుణ వహించి దీనవత్సలతతో నాకు ఆ పరమాత్ముని గూర్చి రహస్య విజ్ఞానమంతా ఎట్టి దాపరికం లేకుండా ఉపదేశించారు. ఏని విధము గజేయ దానవ కుల వైరి నాకు ధనయందల విజ్ఞానమునిచ్చెను మదనుష్ఠానమునతడెరుగు నీవు సలుపుము దీనిన్. ఓ వ్యాసముని, యోగులు ఉపదేశించిన ప్రకారము నేను ఆచరించడం చేత శ్రీహరి నాకు తన గురించిన జ్ఞానాన్ని ప్రసాదించెను. అందుచేత నీవు కూడా ఈ విధముగానే ఆచరించి అతని అనుగ్రహాన్ని పొందుము. ఏల కుమార సోషిలగని జననంబున నన్ను గానగా జాలవు నీవు కామముఖ షట్కము నిర్దళితంబు చేసి నిర్మూలిత కర్ములైన ముని ముఖ్యులుగా నీకు యోగిగానగా జాలడు నీదు కోర్కి కొనసాగుటకై నిజమూర్తి చూపితిన్. పూర్వజన్మలో నారదుడు యోగులు చేసిన బోధనను అనుసరించి అరణ్యంలో తపస్సు చేయగా శ్రీహరి అతని మనస్సులో దర్శనమిచ్చెను. మళ్ళీ అలాంటి దర్శనం పొందాలనే కాంక్షతో నారదుడు ఘోర తపస్సు చేయగా శ్రీహరి ఈ విధంగా చెప్పాను. కుమారా, ఈ విధంగా నీవేళ ఘోర తపస్సు చేసి శోషిల్లిపోయేదవు. ఈ జన్మలో నీవు నన్ను ఇంకొకసారి కానలేవు. నీవు కామక్రోధాది షడ్రిపులను అణిచివేయము. వాటిని నిర్మూలించిన మునిముఖ్యులు తప్ప ఇతర కుతర్కయోగులు నన్ను కానగాలేరు. నీ కోర్కెను తీర్చుటకు నా యొక్క నిజరూపమును చూపితిని. నా ఎందు గలుగు నీ మది వాయదు జన్మాంతరముల బాలక, నీవీ కాయంబు విడిచి మీదట మాయనుమతి బుట్టగలవు మద్భక్తుడవై.
ఓ బాలక, నా ఎందు లగ్నమైన నీ మనస్సు జన్మాంతరముల యందు కూడా విడిచిపోదు. నీవు ఈ దేహమును వీడిన తర్వాత నా అనుగ్రహం చేత నా భక్తుడివై పుట్టగలవు. విను మీ సృష్టి లయంబు నొంది యుగముల్ వెయ్యైన కాలంబు యామిని అయిపోయడి బోవగా గలుగు జూమీదమ్మున సృష్టి యందు నిరూఢ స్మృతి తోడబుట్టెదవు నిర్దోషుండవై నా కృపన్ గరతంజెందెను శుద్ధ సాత్వికులలో గుణ్యుండ వయ్యర్భక్త. బాలక, ఈ సృష్టి లయించిపోయిన తర్వాత 1000 మహాయుగముల కాలము రాత్రిగా ఉండును. తర్వాత జరిగే పునఃసృష్టిలో నీవు నా యొక్క కృపచే పూర్వస్మృతితో దోషము లేని వాడివై శుద్ధ సాత్వికుల్లో ఒక్కరిగా జన్మించి ఘనత చెందెదవు. ధీరులు నిరపేక్షులు ఆత్మారాములునైన మునులు హరిభజనము నిష్కారణము చేయమందురు నారాయణుడట్టివాడు నవ్య చరిత్ర. వేదవ్యాస విరచితమైన భాగవతమును శుకయోగి ఎందుకొరకు అభ్యసించుతారని ప్రశ్నించిన శౌనకాది మునులకు సూతుడు చెప్పిన సమాధానము: ఓ శౌనకాది మునులారా, ధీరులు దేని యందును అపేక్ష లేనివారు ఆత్మారాములు అయిన మునులు ఏ కారణము లేకుండానే శ్రీహరిని కొలుచుందురు. ఆ నారాయణుని మహత్వం ఎట్టిది అని సూతుడు చెప్పాను. నిగమములు వేయి చదివిన సుగమంబులుగావు ముక్తి సుభగత్వంబుల్ సుగమంబు భాగవతమను నిగమంబు పఠింబ ముక్తి నివసనము బుధా. వేదమంత్రములు 1000 చదివినా ముక్తి పదములో ముందుకు సాగుట జరగదు. కానీ భాగవతం అనే వేదాన్ని పఠించినచో అదే ముక్తి నిలయమగును.